స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
పేరుకే ఆంధ్ర ప్యారిస్, లోపలంతా అధ్వానమే. చెప్పుకోవడానికి పేరులో ప్యారిస్ అనే పేరు ఉన్నా ఎక్కడ ఆ లక్షణాలు తెనాలిలో కనిపించడం లేదు. ప్యారిస్లో ఎలాగైతే ఊరు మధ్య గుండా కాలువలు ప్రవహిస్తాయో అదేవిధంగా తెనాలి పట్టణం మధ్య గుండా కాలువలు ప్రవహిస్తూ ఉంటాయి. ఈ యొక్క కారణం వల్లే ప్యారిస్ అనే పేరు తెనాలికి వచ్చిందని చెప్పొచ్చు. అయితే ప్యారిస్ నగరంలో ఆ కాలువలో ఉండే విధానం, అక్కడ ప్రజలు పాటించే క్రమశిక్షణ ఇక్కడ ఏ కోశానా కనిపించవనే చెప్పాలి. ఎందుకంటే ఆంధ్ర ప్యారిస్గా పిలువబడే తెనాలిలో ప్రవహించే కాలువల్లో చెత్తా చెదారం, ఇంట్లో వాడి పడేసే వ్యర్థాలు, మలమూత్రాలు, జంతు కళేబరాలు, ఇలా ఎన్నో వ్యర్థాలు ఈ కాలువల్లోనే వేస్తారు. ఒక రకంగా ఈ కాలువలు తెనాలి పట్టణానికే డస్ట్బిన్గా మారాయనే చెప్పవచ్చు. తెనాలి పట్టణాన్ని స్వచ్ఛ తెనాలిగా మార్చేందుకు గతంలో పాలకులు కృషి చేసినప్పటికీ సరైన ఫలితాలు లభించలేదు. తెనాలి మధ్యగా మూడు కాలువలు ప్రవహిస్తూ చక్కని పాడి పంటలతో గ్రామాలు కళకళలాడుతూ పట్టణమంతా పరిశుభ్రంగా కనిపిస్తూ అందంగా ఉంటే ఎలా ఉంటుందో ఊహించుకుంటేనే ఎంతో చక్కగా సంతోషంగా ఉంటుంది. కానీ ప్రస్తుతం తెనాలి పంట కాలువల్లో చెత్త, మురుగు కాలువల్లో దోమలు, రోడ్ల ప్రక్కనే చెత్తా చెదారం, ఆ చెత్తా చెదారంలో విచ్చలవిడిగా తిరిగే పందుల సంచారం తెనాలి పట్టణం అధ్వానంగా తయారైంది. ఈ పరిస్థితిని గమనించిన తెనాలి ప్రస్తుత శాసనసభ్యులు, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఎన్నికల్లో విజయం సాధించి ప్రమాణ స్వీకారం చేయకుండానే తెనాలి పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుకునేందుకు నడుం బిగించారు. తొలుత పంట కాలువలను పరిశుభ్రంగా ఉంచుకునేందుకు ఇరిగేషన్, పురపాలక సంఘం అధికారులను పరుగులు పెట్టించారు. ప్రొక్లైన్లతో ఇప్పటికే పంట కాలువలను శుభ్రం చేయించారు. మురుగు కాలువల్లో పూడికలు తీయించారు. పారిశుద్ధ్యం అధ్వానంగా ఉంటే సిబ్బందికి మెమోలు ఇస్తున్నారు. తెనాలిలో మురుగు కాలువలు శుభ్రం చేసేందుకు వీలు లేకుండా ఆక్రమణలు గురయ్యాయి. వర్షం వస్తే నీరు మురుగు కాలువలోకి వెళ్లేందుకు వీలు లేకుండా వ్యాపార సంస్థలు మురుగు కాలువలపై ఆక్రమణలు చేసి రోడ్డు కన్నా ఎక్కువ ఎత్తులో కట్టుకున్నారు. వర్షం వస్తే నీళ్లు మురుగు కాలువల్లోకి వెళ్లకుండా రోడ్డుపైకి ఎదురొస్తున్నాయి. ఈ విషయాన్ని సంబంధిత అధికారులు మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. ఎవరైతే మురుగు కాలువలను ఆక్రమించుకున్నారో వారంతా స్వచ్ఛందంగా తమ ఆక్రమణలను తొలగించాలని కోరారు. మున్సిపల్ అధికారులకు ఈ విషయంలో మంత్రి స్వేచ్ఛను అందించారు. దీంతో రంగంలోకి దిగిన మున్సిపల్ అధికారులు ప్రక్షాళన చేయటం ప్రారంభించారు. వర్షపు నీళ్లు నిలిచే బుర్రిపాలెం రోడ్డు, బోసు రోడ్డు ప్రాంతాల్లో ఆక్రమణలను తొలగించి నీటిపారుదలకు వీలుగా చేస్తున్నారు. మున్సిపల్ అధికారులు పగలు రాత్రి తేడా లేకుండా పనిచేస్తున్నారు. అయితే ఒకవైపు అధికారులు తమ వంతు ప్రయత్నం చేస్తున్నా తెనాలి పట్టణ ప్రజల్లో కూడా మార్పు రావాల్సిన అవసరం ఉంది. ఈ మేరకు మంత్రి నాదెండ్ల తెనాలి ప్రజలు తనకు మద్దతు తెలపాలని కోరుతున్నారు. తెనాలి పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు తనతో పాటు భాగస్వాములు కావాలని కోరుతున్నారు. అయినప్పటికీ ఏమాత్రం మార్పు రాని వారిపై చర్యలు తీసుకునేందుకు తొలి విడతగా పట్టణంలోని పలు ప్రాంతాల్లో చెత్తా చెదారాన్ని పంట కాలువల్లో, మురుగు కాలువల్లో వేయవద్దని, పట్టణాన్ని శుభ్రంగా ఉంచుకుందామని బోర్డులు ఏర్పాటు చేశారు. రెండో విడతగా పట్టణంలో పలు ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి నిఘా పెట్టేందుకు చర్యలు చేపడుతున్నారు. ఎవరైనా వ్యర్థాలను రోడ్ల ప్రక్కన కానీ పంట కాలువల్లో కానీ వేస్తే వారిపై జరిమానా వేసేందుకు సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే విజయవాడ రోడ్, గుంటూరు రోడ్, బుర్రిపాలెం రోడ్ల ప్రక్కన ఉన్న వ్యర్థాలను తొలగించి పురపాలక సంఘం అధికారులు పరిశుభ్రంగా ఉంచేందుకు చర్యలు చేపట్టారు. అయితే ఇంకా బుర్రిపాలెం రోడ్డులో రోడ్డు ప్రక్కనే వేసిన వ్యర్థాల వల్ల దుర్వాసన ఘోరంగా వస్తుంది. చెత్తా చెదారం, బిల్డింగ్ మెటీరియల్స్, మరుగుదొడ్లలోని మలమూత్రాలు, తాగి పడేసిన కొబ్బరి బొండాలు అన్నీ తెచ్చి ఈ రోడ్డు ప్రక్కనే పోస్తున్నారు. ఒక ప్రక్క డంపింగ్ యార్డ్ ఇక్కడే ఉన్నా లోపలికి పోరు, రోడ్డు ప్రక్కనే పోస్తారు. ఈ రోడ్డులో పాఠశాలలు, కాలేజీలు ఉన్నాయి. ప్రతినిత్యం వందలాది వాహనాలపై ఇటుగా వెళుతూ ఉంటారు. డంపింగ్ యార్డులోని చెత్తను పురపాలక సంఘం అధికారులు తగలబెడుతున్నారు. ఆ పొగ చుట్టుపక్కల రోడ్డుపై వెళ్లే వారిని కమ్మేస్తుంది. ఆ ప్రాంత ప్రజలు రోజు నరకయాతన అనుభవిస్తున్నారు. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో ప్రొక్లైన్ల సహాయంతో శుభ్రం చేయించారు. ఇంకా బుర్రిపాలెం రోడ్డుతో పాటు పలు ప్రాంతాల్లో ఇంకా చెత్తా చెదారం తొలగించవలసి ఉంది. మరోవైపు పట్టణంలోని పలు ప్రాంతాల్లో రోడ్ల మీద ప్రజలు చెత్తా చెదారం వేస్తూనే ఉన్నారు. దీనివల్ల అక్కడ పందుల సంచారం పెరిగి దుర్వాసన వెదజల్లి రోగాల బారిన ప్రజలు పడుతున్నారని ఆయా ప్రాంతాల ప్రజలు ఆరోపిస్తున్నారు. తెనాలిని ఆంధ్ర ప్యారిస్గా చూద్దాం అనుకుంటే అటు అధికారులతో పాటు ఇటు ప్రజలు సహకరించాలి. పట్టి పట్టనట్టు వ్యవహరించే ప్రజలపై సీసీ కెమెరాల నిఘాతో వారిపై చర్యలు చేపట్టాలి. అప్పుడు మాత్రమే ఆంధ్ర ప్యారిస్ అందాలు మనం చూడగలం. లేకుంటే పేరు గొప్ప, ఊరు దెబ్బలా తెనాలి మిగిలిపోతుంది అనడంలో అతిశయోక్తి లేదు. తెనాలి అభివృద్ధి కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న తెనాలి ప్రజలకు మనోహర్ రాక ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. తిరిగి ఆంధ్ర ప్యారిస్ అందాలు అభివృద్ధి సాధించాలంటే ఆయనతోనే సాధ్యమని అందరూ భావిస్తున్నారు. ఆంధ్ర ప్యారిస్ అందాలు సాధించే విషయంలో నాదెండ్ల మనోహర్కు తెనాలి ప్రజలు సహకరిస్తారని ఆశిద్దాం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.